జడ్జి గారిని బాంత దయచేసి వాళ్ళ కడుపులో దేవుడికి వచ్చి వాళ్ళ పిల్లలకు వాళ్ళ కొడుకులకు కోటి పుణ్యాలు చొప్పుతాయి బాధ్య బా గోచరు బాగోచరు ఆ జడ్జి గారిని సరించేవారు బాధ్య కాలి పదిహేను సంవత్సరాల సంతితున్నాం పెట్టులు కదా కలకలా అన్నట్టు అంటు వాళ్ళ కో సప్పుడు చెత్త వాళ్ళకు పెట్టలేక అట్లా సప్పుడు చెత్తడు వాళ్ళ అప్పులు కట్టలేక అది సప్పుడు చేస్తాడు బాలించాలి వాళ్ళు పెట్టింది తిట్టు గంట పెడతారు జడ్డి కానీ బండి పెట్టుకుంటారు బాలి చదువు భగవంతుడు సత్యతులకు చెడ్డి గారికి దయాచిది కావచ్చు జెడ్జి గారిని బుదు తొలేదు వాంట కారొత్త చెతి గారికి 10000 రూపాయలు సార్ వాంట కారొత్త దటబెస అంటే వాంట సారు కరెక్టర్ సారు అంటే బాంట నీకు తయారు రావాలి

నా కొడుకులతోటి దా కొడుకులు అద్దరుతో కొడుకులు కాదు బాధ్యత వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు వాళ్ళ కట్టకుండా వాళ్ళు ఇష్టాలు లాగుంటారు ఒక ఇంత గద్దీ ఒత్తురు రాజ్యసారి పట్టించుకోలేదు నేను కేసు రాదు దాన్ని చేసేది రాక ఆన్లైన్లో కనబడుతుంది ఆన్లైన్లో కనబడుతుంది ఇష్టం ఇష్టం అన్నారు సగం కనబడుతుంది సగం కనబడతలేదు సగం కనబడుతుంది సగం కనవట్లేరు అన్నారు ఏం చేయాలి సారు మా కాలు ఎక్కర్లేకపోయారు నీ దగ్గర తి ఏ యంత్రాలు బబులు కాలు లేకపోయావు తల కాని ఒక దండ పెడతా దీనికి కూడా తయారు చేసి నీ తల్లిదండ్రులు చుట్టూరు బాధ్యులు బబ్బులు ఇంత బట్టకుని మొక్కుతా బాధ్యతలు

మా కోసం తగ్గుద్ది సారు పదిహేను సంవత్సరం దేకిస్తున్నారు నాకు బిడ్డతో దేగెత్తిన కొడుకులతోటి వాళ్ళు పైసలు ఇచ్చిర్రు బిల్లు కట్టగ్